దొంగోడు తప్పించుకొని పోతున్నాడంట. జనం వెంబడబడ్డారు. వాడే ఎడు పోవాలో అర్థం కాక పెంకు పంచ ఎక్కాడు. పెంకు పంచ ఎక్కి పెంకు పంచ మీద కూర్చున్నాడు. జనం చుట్టూ గమ్మారు, పెంకు పంచ చుట్టూ గమ్మారు. వాడు ఫిక్స్ అయిపోయాడు, చిక్కారా ఇక చంపారు నన్ను అనుకున్నాడు. ఈ లోపు ఈ ఉన్నోళ్ళలో ఒకడు అన్నాడు, ఒరే వాడు అసలే దొంగోడ్రా, పెంకులేసినా వేస్తాడు అన్నాడు. అప్పటిదాకా వాడికి టెన్షన్లో ఐడియా రాలా. వీడు ఎప్పుడైతే ఆ మాట అన్నాడు, ఇక తీయడు పెంకులు, తడగో పెంకు పీకి కనపడ్డాడు కల్లా కొడుతున్నాడు. ఒక్కడు లేడు ఇక అక్కడ, శుభ్రంగా దిగి జంపు. ఇప్పుడు ఐడియా ఎవరిచ్చారు? తన్నులు తినేవారం కాదు. అట్లాగే మనం కూడా సైతాను బలవంతుడు, సైతాను అట్ట చేస్తాడు, సైతాన్ని ఎట్ట చేస్తాడు, ఊరక సైతాను పాట పాడి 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 వాడికి అనేక కోరలు మనం మొలిపించాం. సోదితనం కాదు, తెలివి తక్కువతనం కాదు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, వాడి అధికారాన్ని గురించి నువ్వు ధ్యానించడం కాదు, వెర్రి మొఖమా, నీకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించి వాడిని శాసించమంటున్నాడు ఆయన. వాడికున్న అధికారాన్ని గురించి నువ్వు అదురుపోవటం కాదు, నువ్వు భయపడటం కాదు, నువ్వు వాడి అధికారాన్ని గుర్తు చేయటం కాదు, నీ అధికారాన్ని గుర్తు చేసుకో. సమస్తము శత్రు బలం అంతటి మీద, కొంత మీద కాదు, శత్రు బలం అంతటి మీద, మంత్రశక్తుల మీద నీకు అధికారం ఇచ్చాడు, దయ్యపు శక్తుల మీద నీకు అధికారం ఇచ్చాడు, అంధకార శక్తుల మీద నీకు అధికారం ఇచ్చాడు, అపవిత్రాత్మల మీద నీకు అధికారం ఇచ్చాడు, వాటి నాయకుడైన సైతాను మీద కూడా నీకు అధికారం ఇచ్చాడు. బా రే మంత్రగాడ, చేసుకో, చేసుకోరా, చేసుకో. నజరేయుడగు యేసు నామములో నువ్వు నీ మంత్రాలు నశించుగాకను. మొత్తం పోతావాడు, ఊడ్చుకొని పోతాడు అంతే. రెండు జరిగితే మారనన్నా మారతాడు, మరణమన్నా అవుతాడు. మళ్ళీ ఇక రెండు ఆప్షన్ లేదు వాడికి. ఎందుకంటే అంత అధికారం ఇవ్వబడింది మనకి. దేన్ని బంధిస్తారో నేను దాన్ని బంధిస్తానన్నాడు, దేన్ని విప్పుతారో నేను దాన్ని విప్పుతానన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలా? ప్రభువా, సైతాన్ ఆయన శోధిస్తాడు ప్రభువా, అయ్యా వాడు అట్టు కొడతాడయ్యా, ఎట్టు కూడా వాడికి లేని ఐడియాలు కూడా. వాడు కూర్చొని ఆహా ఆహా ఈ ఆలోచన నాకు రాలేదురా, ఓ ఈ టైపులో శోధించవచ్చుగా. మనం ఏ టైపులో శోధించబడాలో మనమే వాడికి ఇస్తుంటాం నోట్స్ అంతా. అది కాదు ఇక్కడ నీకు దేవుడు చెప్తూ నువ్వు బంధించు అన్నాడు. నువ్వు మోకాళ్ళుని ప్రభువా సాతాన్ని, వాడి కార్యాలని, వాడి దురాత్మల్ని, వాడి కార్యాలని, వాడి అంధకార శక్తుల్ని, వాడి కార్యాలని యేసునామములో బంధిస్తున్నాను.
బంధించబడటం అంటే ఏంటో తెలుసా? నిర్వీర్యమైపోతాయి, ఫెయిల్ అయిపోతాయి, సక్సెస్ అవ్వవాడి కార్యాలు. మంట పుడుతుంటది ఇప్పుడు వాడికి. ఎందుకంటే ఒక రహస్యాన్ని ఓపెన్ చేశాగా, ఇక మీరు వదిలిపెట్టరుగా, ఇక పెడతారుగా నిప్పు. సూపర్ ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.